Hello everyone, welcome to our channel Axiom Online Academy. నిన్ననే రీసెంట్గా TGPSC Group 2కి సంబంధించి 1:1 లిస్ట్ పిలిచి వాటిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. ఎవరైతే అంటే 2022లో వచ్చినటువంటి TGPSC Group 2 notification, అది 2024 డిసెంబర్లో రాసినటువంటి ఎగ్జామ్కి సంబంధించి నిన్ననే 1:1 లిస్ట్ని పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం జరిగింది. ఎవరైతే ఈ 1:1 సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ I congratulate to all selected candidates. అందరికీ కూడా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎవరైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ అయ్యారో ప్రిస్క్రైబ్డ్ ఏవైతే సర్టిఫికేట్స్ అడగడం జరిగిందో ఆ సర్టిఫికేట్స్ సంబంధించి అవన్నీ కూడా ప్రాపర్గా అరేంజ్ చేసుకొని, తర్వాత వెబ్ ఆప్షన్స్ కూడా ప్రాపర్గా స్టడీ, ఆ వెబ్ ఆప్షన్స్ సంబంధించి కూడా ఒకసారి నేను ఒక మంచి వీడియో అయితే చేస్తాను. అంటే ఏ జాబ్స్ వేటికి ఎట్లా ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి నాకున్న అవగాహన మేరకు ఒక చిన్న వీడియో అయితే చేస్తాను. తర్వాత ఆ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రాపర్గా అరేంజ్ చేసుకొని, వాటన్నిటిని ప్రాపర్గా ముందే లాస్ట్ మినిట్ వరకు ఉండి హర్రీ బరీ కాకుండా వాటన్నిటిని అరేంజ్ చేసుకొని ఇచ్చినటువంటి డేట్లో ప్రజెంట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అందరూ కూడా మంచిగా కంప్లీట్ చేసుకొని మీరందరూ మంచి అనుకున్నటువంటి ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటూ all the best for your certificate verification చెప్తూ ఈరోజు మన Axiom Online Academy నుంచి ఒక చిన్న వీడియో చేయడానికైతే మీ ముందుకు వచ్చా, నా అనుభవాలను షేర్ చేసుకోవడానికి. ఏంటి అంటే ఈ గ్రూప్ 1, 2, 3 వీటిల్లో మిస్ అయినటువంటి, మొన్న రాసి మిస్ అయినటువంటి అభ్యర్థులు, దాంతోపాటు కొత్తగా అంటే రీసెంట్ స్టూడెంట్స్, కొత్తగా గ్రూప్స్ ఎగ్జామ్ చదువుదామని ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి అభ్యర్థులు 2-3 మంత్స్ బ్యాక్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అంటే నోటిఫికేషన్లకు వస్తాయి వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో ప్రిపరేషన్ అయితే ప్రారంభించారు. కానీ మళ్ళీ నోటిఫికేషన్స్ కొంత లేట్ అయితే కోర్టు కేసులు ఉన్నాయి, తర్వాత ఈ గ్రూప్ 1, 2, 3 వీటి పోస్టింగ్స్ ఇవ్వలేదు, ఇవి అయిపోయిన తర్వాతనే, ఇవి ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి, జాబ్ క్యాలెండర్ ఇంకా ప్రకటించలేదు అని చెప్పేసి కొంత అన్సర్టైనిటీ ఏర్పడ్డది, అంటే కొంత అనిశ్చితి ఏర్పడ్డది నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ల మీద. ఈ అన్సర్టైనిటీని అంటే ఈ అన్సర్టైనిటీని చూసి, ఈ అనిశ్చితిని చూసి అంటే వెంటనే నోటిఫికేషన్లు వస్తాయా రావా, లేదా నోటిఫికేషన్స్ లేట్ అవుతాయా అని చెప్పేసి ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి పాత అభ్యర్థులైనా సరే, సీనియర్ ఆస్పిరెంట్స్ అయినా, అంటే ఓల్డ్ స్టూడెంట్స్ అయినా న్యూ కొత్త పిల్లల స్టూడెంట్స్ అయినా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అంటే ఒక 1-2 మంత్స్ ప్రిపరేషన్ సీరియస్గా ప్రిపరేషన్ ప్రారంభించి చదివి మళ్ళీ పుస్తకాలు పక్కన పెడుతున్నారు. ఎందుకు అంటే నోటిఫికేషన్లు వస్తాయా, ఇప్పుడైనా రావంట, లేదా నోటిఫికేషన్ లేట్ అవుతాయి అంట, లేదా జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ క్యాలెండర్ లేట్ అవుతుందంట. అంటే ఇవన్నీ ఊహాగానాలు. పర్టికులర్గా ఎవరికి కూడా లేదా పోస్టుల సంఖ్య తక్కువ ఉందంట, లేదా ఇన్ని పోస్టులే వస్తాయంట అని ఇట్లాంటి ఊహాగానాలని విని ఆ ఊహాగానాలను బేస్ చేసుకొని చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తున్నారంటే ఒక రకమైనటువంటి నిరాశలో కూరుకుపోయి ఒక రకమైనటువంటి అంటే ఒక స్టీరియో టైప్ మోడ్లో ఉండి ఆ చదువుతున్నటువంటి బుక్స్ పక్కన పెట్టేసి ప్రిపరేషన్ పూర్తిగా పక్కకు నెట్టేసి బుక్స్ అన్నిటినీ పక్కకు పెట్టి ప్రిపరేషన్ని పూర్తిగా బంద్ చేయడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, అంటే ఇలాంటి చాలామంది ఆస్పిరెంట్ చేసేటువంటి పనే ఇది. ఏంటి అంటే పూర్తిగా కంప్లీట్గా బుక్స్ పక్కన పెట్టేస్తారు. ఈ అన్సర్టైనిటీ చూసి ఆ నోటిఫికేషన్ల మీద క్లారిటీ వచ్చాక చూద్దాం, లేదా నోటిఫికేషన్లు వచ్చాక ప్రిపరేషన్ ప్రారంభిద్దాం, లేకపోతే నోటిఫికేషన్ల మీద పోస్టుల సంఖ్యలో క్లారిటీ వచ్చాక ప్రిపరేషన్ సంగతి చూద్దాంలే అని చెప్పేసి ప్రిపరేషన్ అంతా కూడా పక్కన పడేసినటువంటి క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది బుక్స్ పక్కన పెట్టారు, ఒక రకమైనటువంటి నిరాశలో కూరుకుపోయారు. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి సందర్భంలోనే నేను ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు మీ ముందుకు వచ్చా. ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపరేషన్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ అన్సర్టైనిటీ అనేది ఎప్పుడూ ఉండేది. ఎస్పెషల్లీ రాష్ట్రాలు అంటే అటు ఏపీపీఎస్సీ కానీ ఇటు టీఎస్పీఎస్సీ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈ రెండు రాష్ట్రాల్లో లాస్ట్ 20 సంవత్సరాల్లో పరిశీలించినట్లయితే గ్రూప్స్ ఎగ్జామ్స్ కావచ్చు, లేదా ఎస్ఐ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏ ఎగ్జామ్ అయినా సరే స్టేట్కి రిలేటెడ్ ఉన్నటువంటి ఎగ్జామ్స్లో ఈ అనిశ్చితి అన్సర్టైనిటీ అనేది కామన్. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, నోటిఫికేషన్ వస్తే ఎన్ని పోస్టులకు వస్తుందో తెలియదు. ఒకవేళ పడ్డటువంటి నోటిఫికేషన్ యాక్యురేట్గా ఎగ్జామ్ ఒక టైం చెప్తే ఆ టైంకే ఎగ్జామ్ జరుగుతుందన్న గ్యారంటీ లేదు. ఒకవేళ ఎగ్జామ్ అదే టైంకి జరగవచ్చు లేదా పోస్ట్ పోన్ కావచ్చు. ఒకవేళ జరిగి పోస్ట్ పోన్ అయినా హాయిగా ఎలాంటి పేపర్ లీక్ లేకుండా, ఎలాంటి అంటే ఎగ్జామ్ సెంటర్స్లో ఎలాంటి మిస్టేక్ లేకుండా ఎగ్జామ్ జరిగితే హ్యాపీ. ఇవన్నీ ఏదన్నా ఉంటే మళ్ళీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇదంతా పోగా మళ్ళీ ఎగ్జామ్ జరిగిన తర్వాత కీ పేపర్ రిలీజ్, దాని తర్వాత కోర్టు కేసులు, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, తర్వాత దాని తర్వాత ఫైనల్ రిజల్ట్స్, తర్వాత 1:1 పిలవటం, దాని తర్వాత అంటే ఇదంతా కూడా ఒక లెంతీ ప్రాసెస్. వీటన్నిటికీ కూడా లాస్ట్ 20 ఇయర్స్లో అబ్జర్వ్ చేస్తే మీరు ఏ నోటిఫికేషన్ అయినా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఒక ఉద్యోగం అంటే ఒక ఉద్యోగం సంతకం పెట్టే వరకు మినిమం 3 years, maximum 5 to 6 years పట్టినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఈ సమయంలో, ఈ టైంలో నేను ఒక మా ఎగ్జాంపుల్ షేర్ చేసుకోబోతున్నా. ఏంటంటే, నేను 2013లో గ్రూప్ 2 ఎగ్జామ్స్ కోసం ప్రిపరేషన్ ప్రారంభించిన. ఎందుకు? 2014లో తెలంగాణ స్వరాష్ట్రం రాబోతుంది, మన రాష్ట్రంలో మన ఉద్యోగాలు మనకే వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో 2013 అరౌండ్ అక్టోబర్ నవంబర్లో క్యాజువల్గా ప్రిపరేషన్ ప్రారంభించి 2014 సమ్మర్లో, అప్పటికే నేను టీచర్ని కాబట్టి సమ్మర్లో 1 మంత్ కోచింగ్ తీసుకొని రెడీగా ఉంటే 2015 డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. 2016 ఏప్రిల్లో ఎగ్జామ్ పెడతామని చెప్పారు. కానీ తర్వాత పోస్టుల సంఖ్య పెరిగి అది పోస్ట్ పోన్ అయ్యి 2016 నవంబర్లో ఎగ్జామ్ జరిగింది. తర్వాత 2017లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. అప్పుడు మాకు ఇంటర్వ్యూ ఉండే. 2018లో ఇంటర్వ్యూ జరిగింది. 2019లో రిజల్ట్స్ వచ్చినాయి. 2020లో మేము ఫైనల్గా సంతకం పెట్టడం జరిగింది. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు, I got state first rank in those notification. ఇట్లా అంటే చూడండి, 2013లో ప్రిపరేషన్ ప్రారంభిస్తే 2020లో మేము సంతకం చేసినాం. అంటే ఎస్పెషల్లీ నేను. ఈ మధ్యలో అనేక రకాలైనటువంటి కోర్టు కేసులు, ఊహాగానాలు, తర్వాత ఎగ్జామ్ రద్దు అవుతుందని, తర్వాత రకరకాల వైట్ కేసులని, ఇట్లా చాలా కేసుల్ని ఫేస్ చేసాం. దాని ఒక కేసులైనా దాంతోపాటు ఆర్థిక నష్టం, దాంతోపాటు మానసిక ఒత్తిడి, టెన్షన్స్, ఇలాంటివి ఎంతో ఫేస్ చేసినాం. ఒక మా నోటిఫికేషనే కాదు, ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేస్తే ఏ నోటిఫికేషన్స్ అయినా కోర్టుకు పోతున్నాయి, ఏ ఎగ్జామ్లు అయినా కోర్టుకు పోతున్నాయి. అన్సర్టైనిటీ అనేది ఎక్కువైపోయింది. చాలా క్యాజువల్ థింగ్గా అది జరిగి ఉంటుంది. అందుకే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి వ్యక్తి అయినా ఇట్లాంటి సందర్భంలోనే, అంటే ఇట్లాంటి అన్సర్టైనిటీ, ఇట్లాంటి అనిశ్చితి ఉన్నటువంటి సందర్భంలోనే చేసేటువంటి కామన్ మిస్టేక్ ఏంటంటే ప్రిపరేషన్ పక్కకు పెట్టడం, పుస్తకాలకు దూరంగా జరగడం, న్యూస్ పేపర్కి చదవకుండా దూరంగా జరగడం, ప్రిపరేషన్ కంటిన్యూటీ లేకుండా గ్యాప్స్ ఇవ్వటము, ఇట్లాంటి మిస్టేక్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ I request all my dear aspirants, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఉన్నారో ఇట్లాంటి అనిశ్చితి, ఇట్లాంటి గందరగోళ పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే నీకు లక్ష్యంపై స్పష్టత ఉండాలి, పట్టుదలతో ఉండాలి. ఎక్కడ కూడా నువ్వు డీవియేట్ కావద్దు. నిజంగా నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నావు కావాలనుకుంటే, నిజంగా సర్కారీ నౌకరు ఏదో ఒకటి నేను సాధించాలి అని పట్టుదల నీలో ఉంటే నువ్వు చేయాల్సినటువంటి డూస్ ఈ సమయంలో ఏంటంటే ఎక్కడ కూడా నువ్వు డీవియేట్ కావద్దు, ఆకర్షణలకు లోను కావద్దు. అంటే పెళ్లి పేరిట, ప్రేమ పేరిట, లేకపోతే సినిమాల పేరిట ఇంకేదో నీలో ఆకర్షణల్ని లాగుతూ ఉంటాయి. ఆ ఆకర్షణలకు నువ్వు లోను కావద్దు. తర్వాత ఎక్కడ కూడా నువ్వు ప్రిపరేషన్ నుంచి డీవియేట్ కావద్దు.
మరి ఏం చేయాలి అంటే ఈ టైంలో ఏదన్నా నువ్వు సబ్జెక్ట్స్ కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కోచింగ్ కంప్లీట్ చేసుకో. లేదా కోచింగ్ కంప్లీట్ అయిపోయి ప్రిపరేషన్ అయిన వాటికి ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉంటే వాటిని ప్రాక్టీస్ చేసుకో. ఎట్టి పరిస్థితుల్లో న్యూస్ పేపర్ రీడింగ్ మాత్రం ఆపొద్దు. ఖచ్చితంగా న్యూస్ పేపర్ అనేది నీ మొత్తం ఎంటైర్ ప్రిపరేషన్కి జీవనాడి వంటిది. న్యూస్ పేపర్ రీడింగ్ కూడా ఎప్పుడూ ఆపొద్దు. తర్వాత అకాడమీ బుక్స్, పోటీ పరీక్షలు ప్రత్యేకం బుక్స్ కావచ్చు, స్కూల్ బుక్స్ కావచ్చు, ఎన్సీఈఆర్టీ బుక్స్ కావచ్చు, ఎస్సీఈఆర్టీ బుక్స్ కావచ్చు, లేదా ఫేమస్ బుక్ ఆథర్స్ రాసినటువంటి బుక్స్ కావచ్చు. అకాడమీ బుక్స్ను బాగా బాగా కాన్సెప్ట్స్ని వచ్చే వరకు ఈ టైంలోనే బాగా చదవాలి. చదివి వీలైతే మంచి టైం దొరుకుతుంది కాబట్టి సొంత నోట్స్ రాసుకోవాలి, ఓన్ మెటీరియల్ సొంతంగా తయారు చేసుకోవాలి. సొంతంగా మెటీరియల్ ఎట్లా తయారు చేసుకోవాలో ప్రీవియస్లీ ఆల్రెడీ మనం కొన్ని వీడియోలు చేసుకుని ఉన్నాం, వీలైతే వాటిని ఒకసారి చూడండి. అకాడమీ బుక్స్ చదవటం, సొంత ఫేమస్ ఆథర్స్ బుక్స్ చదవటం, సొంత మెటీరియల్ రాసుకోవడం, ఏమన్నా వెనకబడిపోయినటువంటి సబ్జెక్ట్స్ ఉంటే ఆ సబ్జెక్ట్స్కి కోచింగ్ తీసుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా ప్రిపరేషన్లో భాగంగా జరుగుతూ ఉండాలి. ఇదంతా సన్నద్ధతే, ఇదంతా ప్రిపరేషనే, ఇదంతా కూడా చేస్తూ ఉండాలి. ఎక్కడ కూడా డీవియేట్ కావద్దు. ప్రిపరేషన్ నువ్వు పక్కకు పెడితే నువ్వు పుస్తకాలకు ఎంత దగ్గరగా ఉంటే నీకు విజయం అంత దగ్గరగా ఉంటుంది. నువ్వు పుస్తకాలకు ఎంత దూరంగా ఉంటే నీ ప్రిపరేషన్ కూడా, అంటే నీకు విజయం కూడా అంతే దూరంగా జరుగుతుంది. రైట్, ఇక్కడ చూడండి డియర్ ఫ్రెండ్స్, అంటే నేను ఏం చెప్తున్నంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒకటి గుర్తుంచుకోండి, ఈ అన్సర్టైనిటీ అనేది, అనిశ్చితి అనేది ఎప్పుడూ ఉండేదే. ఆ గందరగోళంలో, ఆ ఒత్తిడిలో పడి కొంతమంది చిత్తు అవుతారు, కానీ నువ్వు మాత్రం చిత్తు కావద్దు. ఎప్పుడు చిత్తు కావడం అంటే ఏంది? ఇప్పుడు నేను చెప్పిన ప్రిపరేషన్ పక్కకు పెట్టడం, బుక్స్ పక్కకు పెట్టడం, ఆకర్షణకు లోను కావడం, లేదా నోటిఫికేషన్ రావట్లేదు అని నువ్వు పర్మనెంట్గా అంటే ఏదో ఒక పర్మనెంట్ జాబ్ని ఎంచుకోవడం, అంటే పర్మనెంట్ మీన్స్ ప్రైవేట్ జాబులకి వెళ్ళిపోవడం. అట్లా అంటే తప్పనిసరి పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు ఉంటే కొంత పార్ట్ టైం జాబ్కి వెళ్ళి కొంత పార్ట్ టైం ప్రిపరేషన్ చేయొచ్చు, కానీ మళ్ళీ ఎగ్జామ్కి ముందు కనీసం 120 రోజుల ముందు లీవ్ పెట్టగలగాలి. కానీ కంప్లీట్గా నేను జాబ్కి వెళ్ళిపోతా, నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా అంటే అట్లాంటి సందర్భాల్లో విజయం మనకి చాలామంది 90% వాళ్ళకి మనకి విజయం అనేది దూరం అవుతుంది. అందుకే my dear aspirants, ఇట్లాంటి సమయంలోనే మనకి ఏం కావాలి? ఓర్పుతో ఉండాలి, నేర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. నీ దగ్గర నువ్వు ఎంత సహనంతో ఉంటే నీ రిజల్ట్ అంత గ్రాండ్గా ఉంటుంది. నువ్వు ఎంత ఓర్పుతో ఉంటే నీకు వచ్చేటువంటి ప్రతిఫలం అంత ఫ్రూట్ఫుల్గా, అంత తీయగా ఉంటాయి. అందుకే my dear aspirants, మీరు ఇలాంటి అన్సర్టైనిటీకి, గందరగోళానికి గురి కాకుండా నోటిఫికేషన్ ఎప్పుడన్నా రాని, పోస్టులు ఎన్నెన్నో ఉండని, అందులో ఒక పోస్ట్ నాదే, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా రిజల్ట్ వచ్చేటువంటి రిజల్ట్స్లో నేనుంటా ఈసారి అనేటువంటి ఆ స్పిరిట్ తోటి, ఆ పట్టుదలతోటి నువ్వు ప్రిపరేషన్ కంటిన్యూ చేయి, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఎక్కడ కూడా డీవియేట్ కావద్దు, డిమోరల్ కావద్దు, ఎక్కడ కూడా ఆకర్షణలకి లోను కావద్దు. ఒకటే బాణం, ఒకటే లక్ష్యం. జాబ్ కొట్టే వరకు పుస్తకాలకు దూరంగా ఉండొద్దు, ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి, నీ శ్రమ నిరంతరంగా ఉండాలి. ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎట్లా చదవాలి, నీ లక్ష్యాన్ని ఎట్లా చేరుకోవాలో నేను ఒక 22 పాయింట్స్ తోటి అనేక వీడియోలు చేసిన, వీలైతే వాటిని ఒకసారి చూడండి. ఇంకా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించినటువంటి గైడెన్స్ వీడియోలు ఇంకా కొన్ని నేను చేయబోతా ఉన్నా. వాటిలో మీకు ఫ్యూచర్లో కూడా ఎలాంటి అంటే ఈ ప్రిపరేషన్ సంబంధించి డౌట్స్ విషయంలో ఎట్లాంటి వీడియో చేయాలి, ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉండి వీడియోలు చేస్తూ ఉంటా. ఇట్లా ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ మన Axiom Online Academyలో ప్రస్తుతం Indian economy test series available ఉంది. తర్వాత ఇది ఎస్పెషల్లీ గ్రూప్ 2 కోసం డిజైన్ చేసింది, బట్ అన్ని ఎగ్జామ్స్ కూడా ఇది ఉపయోగపడుతుంది. దాంతోపాటు రాబోయే ఒక 1 వీక్ 10 డేస్ లోపటే తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించినటువంటి కంప్లీట్ టెస్ట్ సిరీస్ని రిలీజ్ చేయబోతా ఉన్నాం. దాంతోపాటు ఇండియన్ ఎకానమీ తర్వాత కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, ఆ తర్వాత తెలంగాణ ఎకానమీకి సంబంధించి ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వారం 10 రోజులు వారం 10 రోజులు గ్యాప్ తోటి ఏదో ఒక టెస్ట్ సిరీస్ లాంచ్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. వాటన్నిటిని జాగ్రత్తగా తరోగా అంటే పుస్తకాల్లో చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఉపయోగపడేలాగా డిజైన్ చేయడం జరిగింది. వాటికి వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ కూడా బిట్స్ అన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటన్నిటిని Axiom Online Academy అనేటువంటి యాప్లో అవైలబుల్ ఉన్నాయి. వీలైతే ఒకసారి Axiom Online Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత టెస్ట్ సిరీస్ని రాయండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మొదటగా మన వీడియోలు చూసే వాళ్ళందరూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, తర్వాత ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for your bright future, for your preparation. Thank you very much my dear aspirants.